ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, గురుదేవుల పాదాలకి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ప్రేక్షకులందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ పిల్లా పాపలతోటి సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ప్రేక్షకులకి మరోసారి ప్రణామం. అలాగే ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి నాలుగు గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. ఆ మార్పుని, గ్రహాల యొక్క సంచారాన్ని మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు మనకి రాబోతున్నాయి, మనం మనకు వచ్చేటువంటి ఇబ్బందులు వాటిని పరిగణించుకోవడానికి ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మంచి అభివృద్ధిలోనికి వెళ్తాం, ఆనందంగా ఉంటాం, ఆర్థిక పరమైన సమస్యల నుంచి బయటపడతాం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు గ్రహాల మార్పు జరుగుతుంది. వాటిలో శని, గురువు, రాహు, కేతు. అయితే ఇప్పుడు గ్రహాల యొక్క సంచారం గురించి మనం తెలుసుకుందాం. శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోనికి సంచరిస్తున్నాడు. అంటే శని సంచారం అనే మార్పు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చ్ నెల ముప్పైవ తేదీ నాడు జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతుల యొక్క సంచారం ఏ విధంగా ఉంది కూడా మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఇవి గ్రహాల యొక్క సంచారం. ఈ గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది మనం తెలుసుకున్నాక ఈ ద్వాదశ రాశులకి మన పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మన భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం ముందుగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుంది, ఆర్థిక పరంగా ఏ విధంగా ఉంటుంది, వృత్తిపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం మా, మీ, మే అనే అక్షరములుగా కలవారికి, అలాగే పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి మీ పేరులో మొదటి అక్షరం మే మో టా టీ టు అనే అక్షరములుగా కలవారికి, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారికి టీ అనే అక్షరం మొదటి పేరులో కలవారికి ఈ సింహరాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అయితే అష్టమ శని దోషం ప్రారంభమవుతుంది ఈ సింహరాశి వారికి. అలాగే సప్తమ రాహు దోషం కూడా ఏర్పడుతుంది ఈ సింహరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పద్దెనిమిదవ తేదీని మొదలవుతుంది సప్తమ రాహు దోషం వీళ్ళకి. అలాగే జన్మంలో కేతు రెండు వేల ఇరవై ఐదు పద్దెనిమిదవ తేదీ నుంచి మొదలవుతుంది జన్మంలో కేతు, అంటే వ్యతిరేకమైనటువంటి ఫలితాలను ఇస్తూ ఉంటాడు కేతు. అలాగే గురువు మే పదిహేనవ తేదీ నుంచి గురువు లాభస్థానంలోకి వెళుతున్నాడు. అంటే పదకొండవ స్థానంలో గురువు బాగా ఫలితాలు ఇస్తాడు. అద్భుతంగా యోగించేటువంటి యోగం ఉంది ఈ సింహరాశి వారికి. అయితే అష్టమ శని దోషం ఉండటం వల్ల ఈ సింహరాశి వారి శ్రమ ఎక్కువ, ఫలితం తక్కువగా ఉండేటువంటి సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే ఈ సింహరాశి వారు కష్టపడితే కానీ ఫలితం వచ్చేటువంటి సూచనలు లేవు వీరికి. బాగా కష్టపడాలి. వీరు ఎంత కష్టపడుతుంటారో ఫలితం కూడా అంతే విధంగా ఉంటుంది. కుటుంబంలో కొన్ని కలతలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. కుటుంబంలో ఒకరికి ఒకరు మాట వినకుండా ఒకరి మాటని ఒకరు ఎగర్తిస్తూ ఇబ్బంది పడుతూ గొడవలు పడుతూ ఉంటారు. కాబట్టి కొంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఆచితూచి మాట్లాడండి. చిన్నవాళ్ళు పెద్దల మాటల్ని గౌరవించండి. వాళ్ళ మాటల్ని వ్యతిరేకించకండి. వాళ్ళ వయసుకి వారి యొక్క అనుభవానికి మీరు గౌరవాన్ని ఇవ్వండి. అలాగే సప్తమ రాహు దోషం ఉంది కాబట్టి ఇక్కడ వీరికి స్త్రీల వలన పురుషులకి, పురుషుల వలన స్త్రీలకి కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత నష్టపోయేటువంటి సూచనలు ఉన్నాయి. కొంత దెబ్బలు కూడా తగిలేటువంటి సూచనలు ఉన్నాయి. స్త్రీలు ఎవరిని పడితే వాళ్ళు పురుషుల్ని తొందరపాటు పడి నమ్మకండి. పురుషులు కూడా వ్యామోహంతో స్త్రీలు పరిచయం అయ్యారు కదా అని తొందరపాటుతనంతో మీ రహస్యాలు చెప్పకండి, ఇబ్బందులు కొని తెచ్చుకోకండి. వ్యతిరేక ఫలితాలు ఇస్తున్నాడు కేతు జన్మంలో ఉండడం వల్ల. అప్పుడు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. గురువు లాభస్థానంలో ఉండడం వల్ల అద్భుతమైనటువంటి యోగాలను ఇస్తున్నాడు. ఐశ్వర్యం కలుగుతుంది. అలా అని చెప్పి ఖర్చులు విపరీతంగా పెట్టుకోకండి. డబ్బును పొదుపుగా వాడుకోండి. ఆర్థిక పరంగా ఊహించని అభివృద్ధి కలుగుతుంది మీకు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటారు. దీర్ఘకాలిక సమస్యలన్నీ కూడా తొలగిపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ సంవత్సరం. వ్యాపారస్తులకు వ్యాపారంలో అద్భుతమైనటువంటి లాభాలు రావడం, మీ వ్యాపారాన్ని నలు నలుదిక్కులకి విస్తరింప చేసుకోవడం, అలాగే ఇతర దేశాల్లో కూడా కొత్త కొత్త వ్యాపారాలు పెట్టాలి అనుకునేటువంటి మంచి ఆలోచనలు రావడం, అక్కడ వారితోటి సంప్రదించడం, అక్కడ పర్మిషన్ తీసుకోవడం, విదేశాల్లో వ్యాపారం పెట్టి తీరుతారు. మంచి లాభాలు కూడా పొందగలుగుతారు. మంచి మంచి భాగస్వాములు కూడా మీకు తటస్థిస్తారు. భాగస్వాములతో కలిసి వ్యాపారాలు చేసేటువంటి యోగం కూడా ఉంది వీరికి. జాయింట్ ఫ్యామిలీలన్నీ కూడా మంచి సపోర్టుగా ఉంటాయి. పెద్ద పెద్ద కుటుంబంలో ఉన్నవారు ఒకరికొకరు ఆప్యాయత అనురాగ బాంధవ్యాలతోటి కలిసిమెలిసి ఉంటారు. పిల్లా పాపలందరితోటి కలిసిమెలిసి ఉంటారు. మీకు వచ్చిన కష్టాలను పెద్దలకి చెప్పుకొని వాటిని తీర్చుకోగలుగుతారు. పిల్లల భవిష్యత్తు గురించి బాగా కష్టపడతారు. పిల్లల భవిష్యత్తు కోసం కొంత ఆర్థికమైనటువంటి డబ్బుని కొంత ఆర్థిక పరంగా జాగ్రత్త చేయగలుగుతారు. అలాగే పెళ్లి సంబంధాలన్నీ కూడా కొంచెం లేట్ అయ్యేటువంటి సూచనలు ఉంది. వివాహం కావాల్సిన వారు ఇంట్లో ఎవరన్నా ఉంటే వాళ్ళకి కొంత వివాహం లేట్ అయ్యేటువంటి సూచనలు ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ప్రేమికులు ప్రేమికులు బాగుంటారు. ప్రేమికులకి బాగుంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకుంటారు. ఒకరి మనసు విప్పి ఒకరు మాట్లాడుకోగలుగుతారు. పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకోవాలన్నటువంటి మీ యొక్క మంచి ఆలోచన చాలా బాగుంటుంది. వారు ఒప్పిస్తారు. వివాహానికి సన్నద్ధం అవుతుంది. గవర్నమెంట్ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేస్తున్న వారికి తప్పకుండా గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. మీరు ఎంత గట్టిగా ప్రయత్నం చేస్తే ఉద్యోగం అంత త్వరగా దొరికేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ప్రయాణాల్లో కొన్ని ఇబ్బందులు కూడా కలుగుతాయి. ప్రయాణం వల్ల కొంత నష్టం కూడా ఉంటుంది కాబట్టి రాత్రి ప్రయాణాలు ఎక్కువగా చేయకండి. అలాగనే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయకండి. సెల్ ఫోన్ మాట్లాడుకుంటూ ప్రయాణం డ్రైవింగ్ చేయకండి. దానివల్ల మీకు తెలియకుండానే అకస్మాత్తుగా ప్రమాదాలు జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. కుటుంబ పరంగా బాగుంటుంది. కుటుంబంలో అందరూ కలిసిమెలిసి ఉంటారు. అందరూ కలిసి పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలు చేసేటువంటి యోగం ఉంది. భగవంతుని యొక్క అనుగ్రహ కటాక్షాలను పొందగలుగుతారు. అలాగనే కుటుంబంలో కొందరు వినోదాలు, విహారయాత్రలు చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. కుటుంబంలో అందరూ కలిసి సకుటుంబ సమేతంగా కలిసి బంధువర్గాలను వాళ్ళని కలుసుకోవడం జరుగుతుంది. బంధువులు ఇచ్చేటువంటి విందు వినోదాల్లో పాలు పంచుకోవడం కూడా జరుగుతుంది. కొన్ని శుభకార్యాలను కూడా వినేటువంటి యోగం కూడా ఉంది. అలాగే ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ఆ కోర్టు కేసుల వల్ల కొంత ఖర్చు అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. స్త్రీలకు గైనకాలజీలో ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి వైద్యులను సంప్రదించండి. గైనకాలజీ పరంగా కొంత ఇబ్బందుల నుంచి బయటపడే బయటపడటానికి ఒక మంచి అవకాశం కూడా ఉంటుంది. అలాగే ఆస్తులు, ప్రాపర్టీసు మంచి మంచి కొనుగోలు చేస్తారు. సొంత గృహాలను కొనుగోలు చేస్తారు, విల్లాలను కొనుగోలు చేస్తారు. తోటలు, ద్రాక్ష తోటలు కానీ, మామిడి తోటలు కానీ, రకరకాలైనటువంటి తోటలకి పెట్టుబడులు పెట్టడం కూడా జరుగుతుంది. గెస్ట్ హౌసులు కొనుక్కోవడం జరుగుతుంది. విల్లాలు, సొంత స్వగృహ ప్రాప్తి ఉంది. అన్ని విధాలుగా మీరు ఏది కొన్నప్పటికీ ఆ కాగితాలన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని మీరు నష్టపోకుండా వాటిని కొనడం చాలా మంచిది. అలాగే కుల వృత్తుల్లో ఉన్న వారికి కూడా చాలా అభివృద్ధి పరంగా ఉంటుంది. కుల వృత్తుల్లో మంచిగా పైకి వస్తారు, లాభదాయకంగా ఉంటుంది. అలాగే లాటరీలు వలన మంచి లాభం ఉంటుంది ఈసారి వీరికి.
తర్వాత టీవీ రంగంలో ఉన్నవారికి, సినిమా రంగంలో ఉన్నవారికి కూడా చాలా బాగుంటుంది. మంచి మంచి అవకాశాలు వస్తాయి. మీకు ఎప్పటి నుంచో రావాల్సినటువంటి డబ్బులన్నీ కూడా మీ చేతికి అందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆగిపోయిన పనులన్నీ కూడా చాలా జాగ్రత్తగా పూర్తి చేయడం కూడా జరుగుతుంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళు కూడా ఉన్న కంపెనీ నుంచి కొత్త కంపెనీలోనికి స్థానచలనం జరిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. స్త్రీల వలన సహాయ సహకారాలు అందుతాయి. స్త్రీలు ఎప్పటి నుంచో ఉన్నటువంటి బంగారు ఆభరణాలు కొనుక్కోవాలన్నటువంటి మీ ఆశ నెరవేరుతుంది. అలాగనే భార్యాభర్తల మధ్య మంచి అన్యోన్యత, దాంపత్య జీవితం బాగుంటుంది. మీరు వాహనాలు కొనుగోలు చేస్తారు. ఎలక్ట్రిక్ వస్తువులు కూడా, ఖరీదైనటువంటి వస్తువులు కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. అలాగనే విదేశాల్లో గ్రీన్ కార్డు కోసం ప్రయత్నం చేస్తున్న వారు కూడా విదేశాల్లో గ్రీన్ కార్డు వచ్చేట సూచనలు కనిపిస్తున్నాయి. ఇంకా వీరి అధికమైనటువంటి మంచి మంచి ఫలితాలు రావడం కోసం నవగ్రహాల స్తోత్రం చేయడం, గోవుకి నల్ల నువ్వులు తినిపించడం, నాలుగు శనివారాల శనికి తైలాభిషేకం చేసుకోవడం, దుర్గామాతను పూజించడం, మేము చెప్పినటువంటి ఆయిల్స్ని ఉపయోగించడం సులభమైన పద్ధతిలో మంచి అభివృద్ధిని పొందగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. ప్రతి రాశికి చివరిలో పరిహారాలు చెప్పిన తర్వాత ఇంకా అద్భు ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం కోసం మన ప్రేక్షకులకు ఒక ప్రక్రియను తీసుకొచ్చాం. దానిలో ఆయిల్ సంబంధించినటువంటి ఆయిల్స్, ఈ ఆయిల్స్ ఎలా ఉంటాయంటే, శని మీకు బాగలేకపోయినా ఈ శనికి సంబంధించినటువంటి ఆయిల్ని మీరు రాసుకోవడం వల్ల శని యొక్క ప్రభావం మీ మీద తగ్గుతుంది. అలాగే గురువు గురువు బాగలేకపోతే గురువుకి సంబంధించిన ఆయిల్ రాసుకోవడం వల్ల గురువు యొక్క ప్రభావం అద్భుతంగా ఉంటుంది మీ మీద. రాహు కేతుల ప్రభావం మీద ఎక్కువగా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. అవి రాసుకోవడం వల్ల వాటి ఉధృతం తగ్గుతుంది, మీకు ఫలితాలను మంచి ఇస్తాడు. అయితే తొమ్మిది గ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయి. అలాగే షట్ చక్రాలు, బాడీలో ఉన్నటువంటి ఏడు చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మనకు ఉంటాయి. ఏ చక్రం అయితే మన బాడీలో ఇబ్బంది పెడుతుందో దానికి సంబంధించినటువంటి రోగాలన్నీ మనకి రావడం తటస్థిస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన ఆయిల్స్ మనం రాసుకోవడం వల్ల ఆ గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. అలాగే బాగా చదువుకొని ఉద్యోగం లేకుండా ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కోసం ఒక ఆయిల్ ఉంది. అలాగే బిజినెస్లో దెబ్బతింటున్నారా, ఇబ్బంది పడుతున్నారా, ఆ బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. బిజినెస్లో అద్భుతమైన రేంజ్కి తీసుకెళ్తాయి. అలాగే బిజినెస్, జాబు ఈ రెండు అయిపోయినాక ధనాకర్షణ, అంటే జనాకర్షణ అయిపోయింది, ధనాకర్షణ. ధనం ఎక్కడి నుంచి మీకన్నా రావాల్సిన బాకీలు కానీ మీకు ధనం వచ్చేటువంటి యోగం కలిగిస్తుంది ఈ ధనాకర్షణ. ధనాకర్షణ, జనాకర్షణ అద్భుతంగా మీకు పనిచేస్తుంది. మీరు పనిచేసిన తర్వాతనే పది మందికి చెప్పగలుగుతారు. తక్కువ రేట్లో ఉంటాయి, నన్ను కాంటాక్ట్ చేయండి. ఇవి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆర్థిక పరంగా మిమ్మల్ని ఎదుగుదలకి చాలా ఉపయోగపడతాయి. సర్వే జనా సుఖినో భవంతు.